హైదరాబాద్లో ఒక ఏరియాలో కలిసి ఉన్నాము. ఆ రోజు కూడా కలిసే ఎలక్ట్రిసిటీ ఉద్యమంలో పాల్గొన్నాము. దురదృష్టవశాత్తు మేము రామకృష్ణను కోల్పోయాము. నాకు గొప్పతనంగా గర్వంగా అనిపిస్తుంది, ఇన్ని సంవత్సరాలైనా రామకృష్ణ భార్య మంగ పార్టీ విశ్వాసాన్ని, పార్టీ జెండాన్ని వదిలిపెట్టకుండా నిలబడుతుంది. అందుకు మనం అందరం సంతోషపడాలి. అంతేకాదు, ఈరోజు ప్రదర్శనలో రామకృష్ణ కూతురు జెండా పట్టుకొని వాళ్ళ నాన్న ఆశయాన్ని సాధిస్తానని ప్రదర్శన ముందు భాగంలో నడిచింది కామ్రేడ్ రామకృష్ణ. అందుకే సమాజంలో కొంతమంది పుట్టడం చనిపోవటం సహజం. బతికున్నా కొంతమంది చనిపోయిన వాళ్ళ కింద లెక్క. చనిపోయినా శారీరకంగా చనిపోతారు, కానీ మానసికంగా మనతోనే ఉంటారు. ఎర్ర జెండా ఉన్నంతకాలం, సమాజం ఉన్నంతకాలం రామకృష్ణ బతికే ఉంటాడు, ఆయన ఆశయాలు మనతోనే ఉంటాయని మనం సగర్వంగా చెప్పొచ్చు. మిత్రులారా, తమ్మినేని గారు చెప్పినట్టు ఎర్ర జెండా కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. నేను ఈ మధ్య ఒక పత్రికలో ఒక చిన్న కార్టూన్ చూశాను. ఆఫ్రికా దేశాల్లో ఇప్పటికీ కొన్ని తెగలు చాలా వెనకబడి ఉంటాయి. చీకటి అంటే తెలియదు, ఎండ అంటే ఏంటో తెలియదు, వర్షం అంటే ఏంటో తెలియదు. కానీ వారి సంతోషం ఏమిటంటే చీకట్లో ఉండటానికి ఇష్టపడతారు. చీకటి పడ్డదంటే రోడ్డు మీదకి వచ్చి నాట్యం చేస్తూ ఉంటారు. ఒక రోజంట సూర్యుడికి మేఘాలు కమ్మితే చీకటి పడదు అనుకున్నారు. అనుకొని రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. కొద్దిసేపు అయిన తర్వాత మేఘాలు ఎలిసిపోయినాయి, సూర్యుడు వచ్చారు, వాళ్ళు తెల్లమొఖం వేసుకొని ఇంట్లోకి వెళ్ళారు. అట్లే కమ్యూనిస్టులకి సూర్యుల్లాగా మేఘాలు పట్టి ఉండొచ్చు, ఓడిపోవచ్చు, కానీ భవిష్యత్తుకి ప్రత్యామ్నాయం ఏమిటంటే కమ్యూనిస్టు తప్ప ఇంకొకటి కాదు ఈ సమాజానికి అనేది ఏదో ఒక రోజు ప్రజలు తెలుసుకుంటారు, కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఆదరిస్తారు. సుందరయ్య గారు, రామకృష్ణ గారి ఆశయాలతో మనందరం అట్లా ముందుకు పోవాలని తెలియజేస్తూ నమస్కారం, సెలవు మిత్రులు.